తిరుపతికి విచ్చేసిన మంత్రి కొల్లు. మద్యం కుంభకోణాన్ని మనీ లాండరింగ్గా కాకుండా మానవతా దృక్పథంతో చూడాలని, గత ప్రభుత్వంలో ప్రజల ధన, మాన, ప్రాణాలతో చెలగాటమాడిన వారిని వదిలే ప్రసక్తే లేదని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలియజేశారు. తిరుచానూరులోని రాష్ట్ర వన్నెకుల క్షత్రియ development corporation chairman CR Rajan నివాసానికి రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర విచ్చేసి అల్పాహారం స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మీడియాతో మాట్లాడుతూ మద్యం కుంభకోణంపై సిట్ విచారణ వేగవంతంగా చేస్తోందని, అందులోని నిందితులను చట్టపరంగా వదిలే ప్రసక్తే లేదని తెలియజేశారు. అలాగే రాష్ట్రంలోని బెల్ట్ షాపులపై చర్యలు తీసుకుంటున్నామని, మద్యం పాలసీకి విరుద్ధంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. భారతీయ మహిళల నుదుటిన ఉన్న సింధూరం తుడిచేసిన ఉగ్రవాదులను అంతం చేయడం కోసం ప్రతి ఒక్కరూ ముక్త కంఠంతో కోరుకుంటున్నారని తెలియజేశారు.
నిలబడి నిలబడి ఒక నిమిషం.
హరిప్రసాద్ గారు.
బాబాయ్ చూడు సార్. ఒకరోజు ఒక్కరోజు అన్న సార్, ఒక నిమిషం సార్.
వన్నెకుల క్షత్రియ సోదరులు మరి తమిళనాడులో చాలా సంవత్సరాలుగా చాలా పవిత్రంగా భావిస్తూ చిత్రా పౌర్ణమి రోజు పెద్ద ఎత్తున సమావేశాలు ఏర్పాటు చేసుకుని అటు భవిష్యత్తు గురించి కార్యాచరణాన్ని తయారు చేసుకునేవాళ్ళు. 13 సంవత్సరాల క్రితం ఆగిపోయినటువంటి లక్షలాది మంది పాల్గొనే ఈ కాన్ఫరెన్స్ ఆగిపోవడం జరిగింది. తిరిగి మళ్ళీ 13 సంవత్సరాల తర్వాత మరి ఈరోజు మహాబలిపురంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడటం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి దేశ నలుమూల నుంచి కూడా, ముఖ్యంగా తమిళనాడు నుంచి పెద్ద ఎత్తున రావడం, మరి ఆ కార్యక్రమానికి కూడా మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. దానికి మనస్ఫూర్తిగా మరి కార్యవర్గ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ ఈ సమావేశం, ఎందుకంటే వన్యకుల, అగ్నికుల అందరూ కూడా అగ్నికి సంబంధించినటువంటి వర్గంగా భావిస్తారు. వన్నియార్స్ కూడా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వస్తారు. అందరూ కలిసి భవిష్యత్ కార్యాచరణాన్ని తయారు చేసుకుంటూ ఒకప్పుడు దేశంలో వారియర్స్గా ఉన్నటువంటి ఈ వన్యకుల క్షత్రియులు అంతా కూడా ఒక భవిష్యత్ కార్యాచరణ చేసుకుని ఇవాళ మారినటువంటి పరిస్థితుల్లో వెనుకబాటుతనంలో ఉన్నారు. తమిళనాడులో కొంచెం ముందంజేసి రాజకీయంగా అడుగులు ముందుకే పడతా ఉన్నాయి. అదే పరిస్థితి అన్ని ప్రాంతాల్లో కూడా ఈ వెనుకబాటుతనం పోగొట్టడానికి కావాల్సినటువంటి కార్యాచరణ తయారు చేసుకుని అటు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, అలాగే విద్యాపరంగా కూడా ఒక చైతన్యాన్ని యువతలో నింపాలనేది ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. దానికి పెద్ద ఎత్తున మరి ఇక్కడ చిత్తూరు జిల్లా, అటు ఆంధ్ర రాష్ట్ర భాగాన అన్ని ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఈ సమావేశానికి వెళ్ళడం జరుగుతుంది. ఒక మంచి కార్యాచరణతో ముందుకి జరుగుతుందని చెప్పి భావిస్తూ మరి ఈ సమావేశానికి పాల్గొన్న పూనుకున్న పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాం.
సార్, మద్యం ఇంకేమైనా అరెస్ట్ ఉండొచ్చు ఫ్యూచర్?
సిట్ విచారణ జరుగుతూ ఉంది. అలాగే సిబిఐ నుంచి కూడా కొన్ని పత్రాలు కావాలని చెప్పి వాళ్ళ నుంచి కూడా వచ్చింది. ఇవన్నీ కూడా చూస్తే గతం నుంచి కూడా మేము చెప్తానే ఉన్నాం, మద్యంలో జగన్మోహన్ రెడ్డి దోపిడీ, ప్రజల ఆరోగ్యాలతో సంబంధం లేకుండా చేసినటువంటి దోపిడీ. ఆ రోజు ప్రభుత్వం వచ్చినా మేము ఇచ్చినటువంటి వైట్ పేపర్స్లో ఏదైతే మేము చెప్పామో ఇవాళ అదే కనపడతా ఉంది మొత్తం కూడా వాస్తవ రూపం. ఇవాళ తన అక్రమ సంపాదన కోసం జగన్మోహన్ రెడ్డి ప్రజల ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయలే. పనికిరాని చెత్త మద్యాన్ని ఇచ్చి దాని ద్వారా ప్రజల ఆరోగ్యం చాలా మరి కిడ్నీలు, లివర్లు, బ్రెయిన్ స్ట్రోక్లు వచ్చి చాలామంది చనిపోవడం కూడా జరిగింది. అంటే ఇది అంత తేలిగ్గా చూసుకోవాల్సినటువంటి విషయం కాదు. ఒక్క మనీ లాండరింగే కాదు, ఆరోగ్యాన్ని నాశనం చేసినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని చాలా తీవ్రంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అక్రమ సంపాదన కోసం ప్రజల జీవితాలతో ఆడుకున్నటువంటి వ్యక్తికి తగిన గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఖచ్చితంగా మేము భావిస్తా ఉన్నాం. ఆ రకంగా ఇవాళ అధికారులు కూడా ఇవాళ ఏ రకంగా వాళ్ళ వల్ల నష్టపోయారనేది ఒకసారి అందరూ కూడా గమనించాలని ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం ఈ విషయంలో చాలా సీరియస్గా ఉందని చెప్పి తెలియజేస్తాం.
సార్, ఇంకా కూడా ఎక్సైజ్ శాఖలో వైకాపాకు చెందిన కోవర్ట్లే ఉన్నతాధికారులుగా ఉన్నారని చాలా వరకు వదంతులు వినిపిస్తున్నాయి సార్. దానిపై
వదంతులు ఇవన్నీ మామూలే, ఎవరన్నా ఉన్నా కూడా దీని వెనక వదిలిపెట్టే సమస్య లేదు. మేము ఒక మంచి పాలసీ తీసుకొచ్చాం. ఆ పాలసీ ద్వారా ప్రజలకి నాణ్యమైనటువంటి మరి అందించడమే కాకుండా ఎక్కడా కూడా దీంట్లో అవినీతికి తావు లేకుండా చేయాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దానిలో భాగంగానే ఆ రోజు సిట్ ఏదైతే వాళ్ళు సెబ్ కింద పెట్టారో సెబ్ను కూడా, ఎందుకంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చీల్చేశారు, మళ్ళీ సెబ్ను కూడా ఒక దీని మీద తీసుకొచ్చాం. దీని మీద మరి ఎక్కువ ఎన్ఫోర్స్మెంట్ కానీ ఏది కానీ చాలా తీవ్రంగా చేస్తా ఉన్నాం. ఎవరన్నా అధికారులు ఇలాంటి కార్యక్రమాలు ఒడిగడితే మటుకు ఖచ్చితంగా తీవ్రంగా చర్యలు తీసుకుంటాం. ఈ మధ్య కుంభకోణంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరిని కూడా వదిలిపెట్టే సమస్య లేదు.
రోజు ముఖ్యంగా చిత్రా పౌర్ణమి వన్నికుల క్షత్రియులు, అగ్నికుల క్షత్రియులు పవిత్రంగా భావించే రోజు ఈ రోజు.
ఈరోజు ప్రతి సంవత్సరం కూడా ఈ వనభోజన మహోత్సవ ఏర్పాట్లు అన్ని చోట్ల కూడా చిన్న చిన్న సంఘాలు కూడా అన్ని జరుపుకుంటా ఉన్నాయి. అలాగే ఈరోజు తమిళనాడులో అయితే చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఆగిపోయిన అంటే దాదాపు 2011లో 12లో జరిగిన సమావేశంలో 60 లక్షల మంది పాల్గొనడం జరిగింది. అది కూడా స్వచ్ఛందంగా వాలంటీర్గా అందరూ కూడా పాల్గొంటారు. ఈ రోజు కూడా అదే రేంజ్లో కోటి మందితో ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నారు. నాకు తెలిసి 60 నుంచి 70 లక్షల మంది దాకా ఈరోజు మహాబలిపురం మీటింగ్లో అందరూ కూడా హాజరవుతారు. చాలా చిత్తశుద్ధిగా వాలంటీర్గా వచ్చే సభ ఇది. రాజకీయ పార్టీ రాజకీయ సభల్లాగా వేరే రకంగా చేసేటివి కాదు. అందరూ కూడా రాజ్యాధికారం కోసం ప్రయత్నిస్తున్న మాకు అండదండగా ఉండడానికి ఈ సభ ఉపయోగపడుతుందని, మా వాళ్ళందరికీ కూడా ధైర్యం చెప్పడానికి కూడా ఈ సభ ఉపయోగపడుతుందని తెలియజేసుకున్నా. ఈ సభకు పిలిచిన వెంటనే మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన రవీంద్ర గారికి, కొల్లు రవీంద్ర గారికి, వీళ్ళని మమ్మల్ని బలపరుస్తున్న ఆయనకు, మా జనాలను ఉద్దేశించి మా ప్రాబ్లమ్స్ కోసం పోరాడుతున్న రవీంద్ర గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చిత్తూరు జిల్లా వన్నికుల క్షత్రియ తరపున మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే మా అధ్యక్షులు వరిప్రసాద్ గారు కూడా వచ్చారు, వారికి కూడా మా యొక్క ధన్యవాదాలు. ఈ రోజు చాలా శుభదినం. రవీంద్ర గారికి మరొక్కసారి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. Thank you.